హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. ఈరోజు మా ఇంటి పక్క అమ్మాయి పెళ్ళయింది కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళిన. వాళ్ళ ఇంట్లో పూల చెట్లు, అరటి చెట్లు, అరటి కొలలు ఏ విధంగా వేసినాయో మనం వీడియో ద్వారా చూద్దాం రండి.
చక్రాల పూల చెట్టుకి ఎంత చక్కగా పూలు పూసినాయి చూడండి. వాళ్ళ ఇంటికి చాలా రోజులు అవుతుంది. ఇక మా ఇంటి పక్క కిట్టు కిట్టు హాయ్ చెప్పురా అంటే సిగ్గుపడతా ఉంది. వాళ్ళమ్మ ఆమె వాకింగ్కి వెళ్తుంది. చెట్టు నిండా పూలు ఉంటాయి, చాలా బాగుంటుంది కదా. ఇంటి ముందర కూడా షో ఉంటుంది. ఇంకా చెట్టుకైతే చెమ్మకాయలు కాసినట్టు కాసినాయి. రెడ్ కలర్, ఆరెంజ్ కలర్ పూలు అయితే పూస్తాయి. ఇంటికి చాలా అందంగా అనిపిస్తుంది ఆ చెట్టు. కాయలను చూస్తేనైతే నాకు చెమ్మకాయలే గుర్తొచ్చినాయి. ఇక పచ్చపూల చెట్టుకైతే ఇంకా పూలు పూయట్లేదు. మంచిగా ఏది పొద్దు తిరుగుడు పూలు పూసినట్టు. వాళ్ళ ఇంట్లో ఒక్క అరటి చెట్టుకు ఇన్ని చెట్లు అయినాయండి. పోయినసారి రెండు గెలలు ఎత్తే రెండు చెట్లను కొట్టేసారు. ఇప్పుడు ఎన్ని చెట్లు అయినాయో చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు చెట్లు, కింద పిలకలు. వాటికి రెండు గెలలు కూడా వేసినాయి. అరటి గెలలు కోతులతోటి అవి లాస్ట్ దాకా ఉంటాయో లేదో. ఇదొక గొల, దాని వెనకాలనే ఇంకా వేరే చెట్టు కొమ్మకి ఉన్నది. రెండు గొల్లలు అయితే చాలా చక్కగా వేసినాయి. ఇవి లాస్ట్కి పాకం దాకా కాపాడమని చెప్తున్నాను. వెనకాల వెనకాల రెండో గెల. ఇంకా వీళ్ళు చాలా రోజులైంది వీళ్ళ ఇంట్లో చెట్లను చూసి ఓ వీడియో తీయాలనిపించింది. పెళ్ళైనప్పటి నుండి చాలా తక్కువ నేను ఆమె వాళ్ళు పనికి పోతారు కాబట్టి వాళ్ళ ఇంటికైతే నేను పోయేటప్పటికి వాళ్ళు ఉండడం లేదు. చాలా కష్టపడతారు పాపం. ఇంకా వాళ్ళు చే అరటి గెలలను చూసి ఈ వీడియో తీయాలని అయితే నేను మంచిగా అనిపించింది. చెట్లు జా మామిడి చెట్టు కూడా చాలా పెద్దగా అయింది. దానికి సూర చెట్టు పెట్టిండ్రు, అది కూడా పూతకు వచ్చేసింది. ఇంకా వాళ్ళకి ఇక బయట ట్రాక్టర్ తోలడం ఎందుకని రెండు బర్రెలను కూడా కొనుక్కున్నారు మంచిగా. చాలా చక్కగా బర్రెలను మేపుకోవడానికి అయితే పక్కన ఖాళీ ప్లేస్ అవుతుంది, మేపుతూ ఉన్నారు. చెట్లు అయితే ఈ విధంగా పెంచారు. అరటి గెలలు అయితే కోతులు ఏ విధంగా ఉంటాయో ఏందో. ఇంకా ఏమైనా ఇక మంచిగా రా రా రజిత అందరికీ హాయ్ చెప్దురా అని అంటే చెప్పింది. పెళ్ళైన తర్వాత ఇక నేను చాలా రోజుల తర్వాత పోయినా వీడియో కూడా తీయలేదు. ఎప్పుడన్నా పోయినా కూడా చిన్న పని మీద పోవడం రావడం జరుగుతుంది, వీడియో తీయలే. చెట్లను చూసి తీసింది అయితే మంచిగా ఉంది కదా, ఈ విధంగా బాగుంటుంది కదా అని చెప్పుకున్నాం కాసేపు. నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టం, వాళ్ళకు కూడా అంతే ఇష్టం. అందుకే అన్ని రకాల చెట్లు పెట్టిరు వాళ్ళు. బాగున్నాయి కదా వీడియోలు కూడా వాళ్ళు చూస్తారట. నా వీడియోలు వాళ్ళ అమ్మాయి వాళ్ళ అత్తగారు చెప్పుకున్నాం. ఇంకా రెండు దూడలను అయితే తల్లి కాడికి అయితే పోతానే అవి. ఇక ఓకేనండి, ఇక వాళ్ళ ఇంట్లో ఆ చెట్లను అయితే చూసారు కదా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.